అందరికీ ప్రైస్తలాడండి. ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దాన వచనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం అండి. జీవము గల దేవుడు మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గిర్గెషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకుందురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గొప్ప వాగ్దాన వచనాన్ని ఈరోజు మన దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ మనము గమనిస్తే జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడు అని, ఆయన నిశ్చయంగా మీ ఎదుట నుండి ఈ ఏడు రకాలైనటువంటి వ్యక్తులను వెళ్ళగొడతాను అని చెప్పేసి దేవుడు వాగ్దాన వచనంగా పలుకుతూ ఉన్నాడు. ఇజ్రాయేలీయులందరికీ యెహోషువ ద్వారా ఇస్తున్నటువంటి వాగ్దాన వచనం ఇది. సో మన జీవితంలో కూడా మనం కలిగి ఉన్నటువంటి దేవుడు జీవము గల దేవుడు అండి. కాబట్టి మనము ఇక్కడ ఏ విధంగా దేవుడు చెప్తున్నాడో హిత్తీయులు, కనానీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, గిర్గెషీయులు, అమోరీయులు, యెబూసీయులు అనేటటువంటి ఇన్ని రకాల శత్రువుల అందరినీ మీ ఎదుట నుంచి వెళ్ళగొడతాను అని చెప్పి ఇశ్రాయేలీయులు వాగ్దానం ఇచ్చినట్లే, అదే రీతిగా మనలో కూడా భయము, ఆందోళన, బాధ, కష్టము, సమస్య, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగం లేకపోవడము, లేదా గర్భఫలం లేకపోవడము, ఇలా ఎన్నో రకాల సమస్యలతో మనం విసిగిపోతూ వేదన చెందుతూ ఉన్నామేమో. సో మనకున్నటువంటి ఇన్ని రకాలైనటువంటి సమస్యలు అన్నీ కూడా, ఇవన్నీ కూడా మనకు శత్రువులే కదా. వీటన్నిటిని కూడా మన దేవుడు మన దగ్గర నుంచి తోసివేస్తాను, వెడలు కొడతాను అని చెప్పేసి, వెళ్ళగొడతాను అని చెప్పేసి మనకి ఈ దినమందు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ తీసివేయడం ద్వారా మీరు ఏమని తెలుసుకుంటారు, మనమందరం ఏమని తెలుసుకుంటామని చెప్తున్నాడంటే, మీ మధ్య ఉన్నది జీవము గల దేవుడు అని చెప్పేసి మీరు తెలుసుకుంటారు అనేసి అంటున్నాడు. అవునండి, మన మధ్య ఉన్నది జీవము గల దేవుడు. మన ప్రార్థనలు, మనం చేసేటటువంటి ప్రతి ఒక్క మొరను ఆయన వింటున్న దేవుడు. మన ప్రతి పరిస్థితిని చూసే దేవుడుగా ఆయన ఉన్నాడు. చూసి మౌనంగా ఉండే దేవుడు కాదు, దానికి తగిన విధంగా ఖచ్చితంగా చర్యను తీసుకునేటువంటి దేవుడుగా ఉన్నాడు. మన కన్నీటి ప్రార్థన ఎప్పుడు కూడా ఎక్కడా కూడా వృధాగా పోలేదు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావేమో, లేదా కొన్ని నెలల నుంచి ప్రార్థన చేస్తున్నావేమో, నాకు ఉద్యోగం కావాలని ప్రార్థన చేస్తున్నావేమో, లేదా ఉద్యోగంలోని సమస్యలు తొలగిపోవాలని ప్రార్థన చేస్తున్నావేమో, లేదా వివాహం జరగాలని ప్రార్థన చేస్తున్నావేమో, లేదా ఇంకా గర్భఫలం కావాలని చెప్పి ప్రార్థన చేస్తున్నావేమో, లేదా భార్యాభర్తలు విడిపోయి మేమిద్దరం ఎప్పుడు ఒకటవుతాము, లేదా నా జీవితం ఇంతైనా ఇలాగే ఒంటరిగానే బ్రతికిపోవాలనా అని చెప్పి బాధపడుతూ ప్రార్థనలు చేస్తూ ఉన్నావేమో, లేదా కుటుంబంలో సమాధానం లేక, రక్షణ లేక, ఎన్నో కట్టుబాట్లు, ఇబ్బందులు, సమస్యల మధ్య బ్రతుకుతూ ఇక ఇంతే నా జీవితం అయిపోయింది అని చెప్పి ఎన్నో నెలలుగా నువ్వు ప్రార్థన చేస్తూనే ఉన్నావేమో. సో ఈ ప్రార్థనలన్నీ కూడా ఏవి కూడా వ్యర్థమైపోలేదు. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తున్నది, మనం అడుగుతున్నది మామూలు వ్యక్తులను కాదు, సర్వలోకనాథుడైనటువంటి జీవము కలిగినటువంటి జీవం కలిగినటువంటి దేవుణ్ణి మనం అడుగుతూ ఉన్నాం. మన మధ్య ఉన్నది సజీవుడైనటువంటి దేవుడు. ఆయన మర్చిపోయేవాడు, చూసి మౌనంగా ఉండేవాడు కానే కాదు. మనం ఏదైతే అడుగుతున్నామో వాటన్నిటిని ఖచ్చితంగా సరైన సమయంలో మనకు అనుగ్రహించే దేవుడు. మనము మృతులైన దేవుణ్ణి సేవించటం లేదండి, సజీవుడైనటువంటి దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాం. కాబట్టి మనం సేవిస్తున్నటువంటి సజీవుడైనటువంటి దేవునికి మన సమస్యను అప్పగిస్తాం. ఆ సమస్యని ఇక్కడ ఏ విధంగా అయితే శత్రువులందరినీ కూడా, ఇశ్రాయేలీయుల యొక్క శత్రువులందరినీ కూడా దేవుడు వెళ్ళగొట్టి ఆయన వారి మధ్య ఉన్నది సజీవుడైన దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు అని ఎలా నిరూపించుకున్నాడు, మన జీవితాలలో కూడా మనం సేవిస్తున్నది జీవము గల దేవుణ్ణి అని నిరూపించబడేలాగున దేవుడు మనందరి జీవితాలలో కూడా కార్యములు తప్పక జరిగిస్తాడు. మనం ఎప్పుడైతే మన సమస్యను, మన బాధను అంతటినీ కూడా పూర్తిగా ఆయన చేతులకి అప్పగించినప్పుడు, ఇప్పుడే ఈరోజే నీ సమస్య ఏదైనా సరే ఆయన చేతికి పూర్తిగా అప్పగించు. జీవము గల దేవుడు నీ మధ్య ఉన్నాడు అని చెప్పి దేవుడు తప్పక నిరూపించబడేలాగిన కార్యం జరిగిస్తాడు. అప్పుడు అద్భుతమైన రీతిలో ఆయనని సాక్ ఆయన సాక్షిగా మనందరం కూడా నిలబడి దేవుణ్ణి సేవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. కృపా కనికరములు కలిగినటువంటి దేవ, జీవము గల దేవ, మీకే స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, మీరు సజీవుడై ఉన్నటువంటి దేవుడు నాయన. మరి మా ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు, మమ్మల్ని చూస్తున్న దేవుడు ప్రభువా. ఏ కష్టములతో, ఏ సమస్యలతో, ఏ బాధలతో మరి ప్రభా తండ్రి ఎవరెవరు ప్రార్థన చేస్తున్నారో, ఈ ప్రార్థన వింటూ ఉన్నారో ప్రభా తండ్రి, వారందరికీ కూడా ప్రభా మీరు గొప్ప కార్యాలు జరిగించండి. ఏ విధంగా ఇశ్రాయేలీయుల యొక్క శత్రువులని ప్రభా తండ్రి, హిత్తీయులని, హివ్వీయులని, మరి ప్రభా పెరిజ్జీయులని, అలాంటి అలా రకరకాలటువంటి వ్యక్తుల సమ శత్రువులందరినీ కూడా ఇశ్రాయేలీయుల మధ్య నుంచి ఎలా వెళ్ళగొట్టారో, అలాగే ఇక్కడ ప్రార్థన వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో ఏ రకమైన శత్రువులు ఉన్నాయో, అది బాధ, వేదన, కష్టమా, సమస్య ఏదైనా సరే ప్రభా, ఆ శత్రువులన్నింటినీ కూడా వారి జీవితాలలో నుంచి వెళ్ళగొట్టి నాన్న తండ్రి, జీవం గల దేవుని వారు సేవిస్తున్నారనేటువంటిది నిరూపితం అవడానికి మీరు వారందరినీ కూడా, మమ్మల్ని అందరినీ కూడా సాక్షులుగా ఏర్పాటు చేసుకున్నామని, మీ గొప్ప కార్యాలు మా జీవితాల్లో జరిగింప చేసుకున్నామని నజరేయుడైనటువంటి జీవము గల దేవుడైనటువంటి యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.